నమస్తే అండి, నా పేరు వెంకటబాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక ఎక్సలెంట్ అయితే ఇన్నోవా అయితే తీసుకొచ్చానండి. చాలా అంటే చాలా మంచి కారు, అన్నిటికంటే చాలా తక్కువ తిరిగిన రీడింగ్ కారు. నేనైతే ఇన్నోవా కార్లు అయితే చాలా అమ్మాను, మీరు అన్ని చూసే ఉంటారు. అలాంటి కారు ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒకటి తీసుకొచ్చాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Toyota Innova 2.5 G variant అండి. బండి మోడల్ చూసుకున్నట్లయితే 2015 మే బండి అండి. ఇది యూపీ నెంబర్ కాబట్టి దీనికి అక్కడ 15 సంవత్సరాలు అయితే వాల్యూ ఉంటుంది. అయినా సరే ఇది ఢిల్లీలో 10 సంవత్సరాల వరకే తిరగనిస్తారు. కావాలంటే ఢిల్లీ బయట 15 సంవత్సరాల వరకు అయితే తిరగవచ్చు. ఇంకా బండి మోడల్ 2015 ఐదో నెల బండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా అన్నీ కూడా 2015లో వచ్చినటువంటి ఉన్నాయి. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 7 సీటర్ వెహికల్ అండి. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 70,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. ఏ బండి కూడా నేను మీటర్ ఒక్క కిలోమీటర్ బ్యాక్ ఉన్నది కూడా నేనైతే వీడియో పెట్టానండి. ఇది మాత్రం 100% గ్యారంటీ, 100% షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. 7 సీటర్ వెహికల్, 2015 మోడల్, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. సెకండ్ కీ అయితే ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదండి, అన్యూజ్డ్ ఉంది. అది కూడా తీసుకొచ్చాను చూపెడదామని. ఇంకా ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్టయితే ఇన్సూరెన్స్ కూడా 50% అయితే నో క్లెయిమ్ బోనస్ ఉంది ఈ బండి పైన. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత చెప్తాను చూడండి. సిల్కీ గోల్డ్ కలర్ అండి, 2015 మోడల్. ఈ బండికి ట్యాక్స్ వచ్చేసి మీకు ఒక 1,40,000 నుంచి 1,50,000 వరకు వస్తుంది. ఇది 2015 గ్లాస్ అండి. ఏ గ్లాసు ఏ డోర్ రీప్లేస్ కాలేదు. కాకపోతే గ్లాస్ అయితే ఇక్కడైతే ఒక స్క్రాచ్ పడి ఉంది, ప్లస్ ఇక్కడ ఒక చిన్న బండ తగిలి క్రాక్ ఇచ్చింది. ఇది మీరు ఎవరైనా తీసుకుంటే కావాలంటే ఆ ప్రైస్లో మనం మాట్లాడైతే తీసుకోవచ్చు. హెడ్ లైట్స్ కూడా ఎటువంటి డల్ అయితే అవ్వలేదు, చూసుకోవచ్చండి. టైర్ కండిషన్ అయితే రీసెంట్గా అయితే మార్పిచ్చారు అనుకుంటా. టైర్లు అయితే మీకు 80 to 90% అయితే టైర్లు అయితే ఉన్నాయి. లెఫ్ట్ సైడ్లో ఒక చిన్న స్క్రాచ్ అయితే ఉంది, చూపిస్తాను మీకు అది. చూసారు కదా, బండి మొత్తం ఒరిజినల్ అండి. 70,671 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇది కంప్లీట్గా జెన్యున్ రీడింగ్ అండి. మీటర్ బ్యాక్ ఉన్న బండి ఏది కూడా నేనైతే వీడియో అయితే చేయను. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు, 2 ఎయిర్ బ్యాగ్స్ చూసారా. ఇది సెకండ్ కీ, ఇది ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. ఇంటీరియర్లో కూడా ఎక్కడ కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు, పర్ఫెక్ట్గా ఉంది. ఎన్సిబి నో క్లెయిమ్ బోనస్ దీనికి 50% ఇంకా ఇన్సూరెన్స్లో అలాగే నడుస్తూ ఉంది.
ఫ్రంట్ గ్లాస్ కూడా, ఫ్లాట్ గ్లాస్ కూడా ఏది కూడా, గ్లాసులు డోర్ ఏది కూడా రీప్లేస్కి అయితే అవ్వలేదు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉందండి బండి. ఒక్క చిన్న వంక పెట్టాల్సింది లేదు. భయ ఎక్బార్ కనపడుతుంది కదా, ఫ్రంట్ డోర్ మీద స్క్రాచ్ ఉంది. ఇది డెంట్ అయితే కాదండి, ఓన్లీ స్క్రాచే, స్క్రాచ్ పడింది. దీనికి కావాలంటే టచ్అప్ చేసి ఇవ్వమంటే చేసిస్తారు. బానెట్ ఓపెన్ కదా భయ్యా. లాక్స్ చూసుకోవచ్చు. అది ఒరిజినాలిటీ పోతుందని వాళ్ళు అయితే ఏం చేయించలేదు, ఎలాగుందో అలాగే ఉంచారు.
15 15 15।
చూసుకోవచ్చు. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒక్కొక్క చోట ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. మీకు క్లియర్గా చూపిస్తాను. బానెట్ కూడా చూసుకోవచ్చు.
नहीं, 5 के बाद और मैं थोड़ी देर में कॉल करता हूँ।
చూసుకోవచ్చు ఎంత ఒరిజినల్గా ఉంది బండి అయితే. ఎక్కడ కూడా ముట్టుకొని కూడా ముట్టుకోలేదండి. ఇంజిన్ మీద చేయి కూడా వేయలేదు. ఇంకా 70,000 తిరిగిన బండి అంటే ఈ బండి 5-6 లక్షల కిలోమీటర్ తిరుగుతుంది. 70,000 అంటే ఇంకా దీనికి చెప్పేది ఏమున్నది. బంద్ కరబయ్య. చూసుకోవచ్చు. కరెక్ట్గా ఈ ఫ్రంట్ గ్లాసులు ఎందుకు బ్రేక్ అవుతాయి అంటే చాలామంది ఇదిగోండి ఇక్కడ చూడండి, కరెక్ట్గా ఇక్కడ ఒక చిన్న రాయి వచ్చి తగిలింది, బ్రేక్ అయింది. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Toyota Innova 2.5 G variant, 7 seater vehicle, first owner vehicle అండి. బాగానే డిక్కీ డోర్లు అసలు ఫ్రంట్ గ్లాస్ సహా ఏది కూడా రీప్లేస్ కాలేదు. 70,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. 70 to 80% అయితే టైర్లు అయితే ఉన్నాయి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. దీనికి సెకండ్ కీ అయితే అన్యూజ్డ్ ఉంది. ఇన్సూరెన్స్లో 50% నో క్లెయిమ్ బోనస్ కూడా ఉంది. First owner vehicle. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 7,75,000 అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. 7,75,000. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. ఈ బండికి ట్యాక్స్ కూడా మీకు 1,40,000 నుంచి 1,50,000 అయితే మధ్యలో అయితే వస్తుందండి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది, 7 సీటర్ వెహికల్. దీని లైఫ్ వచ్చేసి మన దగ్గర 2030 మే వరకు ఉంటుంది. దాని తర్వాత ఇంకో 5 ఇయర్స్ అయితే గ్రీన్ ట్యాక్స్ అయితే కట్టుకోవచ్చు. టోటల్గా ఇంకా 10 ఇయర్స్ అయితే దీని అయితే లైఫ్ అయితే మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. ఇక్కడైతే ఈ ఇయర్ మే వరకు అయితే దీనికి లైఫ్ అయితే అయిపోతుంది. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. 7,75,000 నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది, ఎక్కువ అయితే లేదండి. Okay sir, thank you. ఒకసారి మీకు బండి రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. Silky gold colour Innova car ఎప్పుడన్నా గోల్డే అండి. అది ఆ కలరు గోల్డే, ఆ బండి గోల్డే. ఎందుకనంటే అంత పర్ఫెక్ట్ అన్నమాట బండి. అసలు దీన్ని ఎంత లాంగ్ డ్రైవ్ చేసినా కానీ ఇంత అలసట అనేది ఉండదు. ప్లస్ దీని డిమాండ్ ఎప్పుడు కూడా తగ్గిపోదండి, అంత వాల్యుబుల్ వెహికల్. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి. Okay sir, thank you.